ఉంటుంది. ఈ జొన్న రొట్టెలో ఈ దోసకాయ పప్పు చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పప్పును దోసకాయలు ఒక దోసకాయకు ఒక కిలో ఒక గ్లాసున్నర పప్పుతో చేసిన చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దోసకాయ పప్పు. మేము చిన్నప్పుడు మా అమ్మ చేసేది చాలా బాగుంటుంది. అందుకోసం మీకు చేసి చూపించాలని చూపిస్తున్నాను. మీరందరూ ఇలా చేసుకోవాలి. నమస్తే అండి, నేను ఈరోజు దోసకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ దోసకాయ ఒక దోసకాయ తీసుకుంటున్నాను. పప్పు కప్పెడు పెద్ద సగం. పప్పులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని మెంతులు, కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు, పోపు దినుసులు. ఈ పప్పు ముందుగా కుక్కర్లో వేసుకొని కడిగి కొంచెం సేపు ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పప్పు 10 నిమిషాలు అయిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా దోసకాయలు ఇలా కట్ చేసుకోవాలి. చేదు ఉంటే వేయొద్దు, చేదు ఇత్తనాలు చేదు ఉంటే కూడా వేయొద్దు. ఇత్తనాలతోటి వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. దోసకాయలు వేసుకోవాలి కట్ చేసుకొని. కొన్ని పచ్చిమిరపకాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, మెంతులు, పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఉడుకుతుంది కాబట్టి కొంచెం. మళ్ళీ పోపులో కొంచెం వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయలు పోపులో మళ్ళీ కొన్ని వేసుకోవచ్చు. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆయిల్ కొంచెం వేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు కుక్కరు మూత తీసిన తర్వాత ఇలా రుబ్బుకోవాలి మంచిగా. సాల్ట్ తగినంత వేసుకోవాలి. మనం ఇష్టం ఉంటే చింతపండు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చింతపండు రసం కూడా వేస్తారు కొంతమంది. ఇదే పుల్లగా ఉంది కాబట్టి నేను చింతపండు ఏమి వేస్తలేను. సాల్ట్ ఇంత.
ఇట్లా రుబ్బిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసిన తర్వాత కొన్ని వెల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగైన తర్వాత ఈ ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా బాగా పోపు అయిన కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ దోసకాయ పప్పు చపాతీలో కానీ, రొట్టెలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నములో అయినా బాగుంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మ దోసకాయ పప్పు ఎక్కువ చేసేది. ఈ పోపు అయిన తర్వాత ఈ పప్పులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది దోసకాయ పప్పు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది జొన్న రొట్టెలలో అయితే చాలా బాగుంటుంది. ఈ రొట్టెలలో పప్పు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.